రైట్, ఇకపోతే వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR programme లో ఈ రోజు తెలంగాణలో ఎట్లా ఉంది పరిస్థితి అంటే మిత్రులారా ఒక్కసారి యాద్ చేసుకోండి. విద్యార్థుల మీద, బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థుల మీద ఎంత దారుణంగా మోసం చేసిర్రో మీకు తెలుసు. ఈ దేశాన్ని ఉద్ధరిస్తా అని ఒక చేత రాజ్యాంగాన్ని పట్టుకొని మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ నా తెలంగాణకు వచ్చి ప్రజల్ని, విద్యార్థుల్ని, చదువుకున్న విద్యార్థుల్ని మోసం చేసిపోయారంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఎలక్షన్ల కంటే ముందు అశోక్ నగర్ లో కూర్చొని రాహుల్ గాంధీ, revanth reddy లాంటి వాళ్ళు ఎందరో పెద్ద పెద్ద డైలాగులు కొట్టి, పెద్ద పెద్ద డైలాగులు కొట్టి, ఎవరు డోర్ కొట్టి, పెద్ద పెద్ద డైలాగులు కొట్టి బాయిలకాడ పనిచేసే రైతులనే కాదు, చదువుకున్నటువంటి విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి వాళ్ళు, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలో రాగానే ఎంత దారుణంగా ప్రవర్తిస్తుందో మీకు అర్థమవుతుంది. ఇది ఒకసారి చూడండి. వీళ్ళు పోలీసు వాళ్ళు ఆడ విద్యార్థుల్ని ఓయూలోకి వెళ్ళి, ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీదకి వెళ్ళి ఉన్మాదుల్ని, టెర్రరిస్టుల్ని, హంతకుల్ని పట్టుకొచ్చినట్టుగా పట్టుకొస్తారు. ఎవరట వాళ్ళు రమ్మను, హంతకుల్ని పట్టుకొచ్చినట్టుగా పట్టుకొస్తుర్రు. ఇది ఎక్కడ అన్యాయం? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎలక్షన్ల కంటే ముందు మీరు మాట్లాడిన మాటలేంది? రాహుల్ గాంధీ వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి విద్యార్థుల విషయంలో, ఎవరమ్మా రా అన్నా, రాయే రా,
లైవ్ నడుస్తుంది కానీ లైవ్.
రండి, పర్లేదు రండి, పర్లేదు ఇవ్వండి అన్న, మీరు వచ్చింది నోటీస్ ఇవ్వడానికి కదా, ఇవ్వండి. Akula Srinivas Reddy, 39 years, chairman of TS. Right, దేనికన్నా ఇది?
మాట్లాడి.
మరి ఒక్కసారి చెప్పండి అన్న, నాకు వాస్తవంగా తెలంగాణ సమాజం తెలియాలి. ఎవరో కంప్లైంట్ ఇస్తే కేసు అయింది, నన్ను చంపుతా అని వీడియోలు ఇస్తే కూడా నా మీద కేసు కాలే. వాళ్ళు ఎవరైతే నన్ను చంపుతా అన్న వాళ్ళ మీద కేసు కాలే. సరే, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టాను, నేనేమన్నా సంతకం పెట్టానా? పెన్నీరబ్బా. ఇది మిత్రులారా, తెలంగాణ సమాజానికి జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడుతుంటే revanth reddy గారు ఇగో గిట్లా పోలీసులను అడ్డం పెట్టుకొని నాకేదో నోటీసులు పంపించే ప్రయత్నం చేస్తుర్రు, నన్ను ఏదో అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తుర్రు. ఇవన్నీ అట్టి ముచ్చట్లు. ఈ జాతి కోసం ప్రాణాలైనా అర్పిస్తా కానీ ఇంకా ప్రసక్తి లేదు.
ఎనిమిది కదా, thank you. ఒకసారి లోపలికి రండి, మనం లైవ్ లో పెట్టుకుందాం. ఇది పరిస్థితి లైవ్ లో తెలంగాణ సమాజానికి తెలవాలి. తెలంగాణ సమాజంలో ఏం జరుగుతుంది, ఏమైతుందో తెలంగాణ సమాజానికి తెలవాలి. నన్ను చంపుతానని రాగద్వేషాలకు అతీతంగా పనిచేయాల్సినటువంటి ఓ మంత్రి సమక్షంలో ఓ మాజీ ఎమ్మెల్యే నన్ను బెదిరిస్తుంటే, నన్ను చంపుతా అని వార్నింగ్లు ఇస్తుంటే, వాళ్ళ అనుచరులు వీడియోలు చేస్తుంటే, రాత్రి పూట నా రూముని నా ఆఫీసుని రెక్కి నిర్వహిస్తున్నారు అని చెప్పేసి మా అక్క కంప్లైంట్ ఇస్తే కనీసం ఎఫ్ఐఆర్ కాలేదు. ఈ పోలీసు వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లు లెక్క, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కండువా కప్పుకొని పనిచేస్తున్నట్టుగా పనిచేస్తున్న గీ పోలీసు వాళ్ళు, నేను డైరెక్ట్ సిపి గారికి మెసేజ్ చేసిన, అమ్మ నాకు చావంటే భయం లేదు కానీ నన్ను చంపడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తుండమ్మా అని పర్సనల్ గా పోయి కంప్లైంట్ చేసినా కూడా కనీసం ఎఫ్ఐఆర్ కాలేదు. ఎస్ఐకి చెప్పినాం, సిఐకి చెప్పినాం, ఏసీపీకి చెప్పినాం, చివరికి సిపికి చెప్పి మా అక్క భయపడుతుంది, ఇంతమంది సంపుతా అని చెప్తుర్రు, రెక్కీ నిర్వహిస్తుర్రు, మేక తలని తీసుకొచ్చి కట్ చేసి నా ఆఫీస్ లో ఇసిరేస్తుర్రు, నిన్ను ఇట్లా సంపుతామని బెదిరిస్తుర్రు అని చెప్పితే కనీసం ఎఫ్ఐఆర్ కూడా చేయలేని పరిస్థితులలో ఈ పోలీస్ వ్యవస్థ ఉంది. గందుకే ఈ పోలీస్ వ్యవస్థకి కొద్ది రోజుల తర్వాత వాళ్ళ తీరులో మార్పు రాకపోతే కాంగ్రెస్ కండువాలు వాళ్ళ ఇంటికి పంపిస్తా, గుర్తుపెట్టుకొని. ఇట్లా భయపడేది లేదు. ఆకుల శ్రీనివాస్ రెడ్డి భయపడడం అనేది జరగదు. గీ పిటిషన్లతోనో గీ ఎఫ్ఐఆర్లతోనో లేదు, చట్టాన్ని ఉల్లంఘించి తప్పుడు కేసులు పెట్టి ఇట్లా ready to arrest to accused అని చెప్పేసి గిట్లాంటి చెప్తుంటే, గిట్లాంటి చేస్తుంటే ఆకుల శ్రీనివాస్ రెడ్డి చిరాకు పడతాడేమో కానీ భయపడడు. గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. తెలంగాణ పోలీస్ వ్యవస్థకి చెప్తున్నా, ఎవరో ఒకరు కామెంట్ చేస్తే, ఎవరో ఒకరు పిటిషన్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఆగ మేఘాలలో ఎట్లయితది? ఆకుల శ్రీనివాస్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ అవుతుంది. కానీ అదే ఆకుల శ్రీనివాస్ రెడ్డిని సంపుతా అంటే ఎందుకు ఎఫ్ఐఆర్ కాదు అని అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు డైరెక్ట్ గా సంపుతామని బెదిరిస్తే ఎఫ్ఐఆర్ ఎందుకు కాదు? మైనంపల్లి హనుమంతరావు చట్టాలకు అతీతుడా అని నేను అడుగుతున్నా.
మైనంపల్లిని అడ్డం పెట్టుకొని, మైనంపల్లి పోలీసులను అడ్డం పెట్టుకొని నన్ను సంపుతా అంటే, నా మీద దాడులు చేయమని ఉసిగొల్పుతుంటే, అయ్యా ఇట్లా జరుగుతుందని మా అక్క పోయి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే మా అక్కకే చెప్తారు కేసు రిటర్న్ తీసుకోమని. కానీ కేసు కాలేదు ఇప్పటి వరకు. ఒక్కసారి ఆలోచన చేయండి, తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచన చేయండి. గిట్లాంటి పనులు చేస్తుంటే ఆకుల శ్రీనివాస్ రెడ్డి చూస్తూ కూర్చుంటాడా? నిరుద్యోగులని అవమానిస్తూ మాట్లాడుతున్న revanth reddy ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నిరుద్యోగులల్లా ఉంటారు, నిరాహార దీక్ష చేసిన వాళ్ళు ఎవరు కూడా ముగ్గురు ఎగ్జామ్ రాస్తలేరని. మరి నువ్వు ఏ ముఖం పెట్టుకొని 2023లో నిరాహార దీక్ష చేసిన నిరుద్యోగులు 40 లక్షల పేరు ఉద్యోగుల పేరు వాడుకొని గది అడిగితే మీకు ఎందుకు కోపం వస్తుంది? ఈ రోజు కూడా అడుగుతున్నా, ఈ రోజు కూడా అంటున్నా, మళ్ళీ చెప్తున్నా, ఎఫ్ఐఆర్ నేను మళ్ళీ చెప్తున్నా, ఓటు నోటు దొంగ నేను మళ్ళీ అంటున్నా, నువ్వు మళ్ళా కేసు పెట్టుకో. ఓటు నోటు దొంగ కాదా? తెలంగాణ ద్రోహి కాదా? పట్ట పగలు పచ్చ నోట్లతోటి దొరికినటువంటి దొంగ revanth reddy కాదా? చిప్పకూడు తిన్న revanth reddy revanth reddy కాదా? గా మాట అంటే ఉలికెందుకు అవుతుంది? గా మాట అంటే కేసులు ఎందుకు పెడుతుర్రు? గా మాట అంటే అరెస్ట్ చేయడానికి ఎందుకు పోలీసులను పంపిస్తుర్రు? నేను సూటిగా అడుగుతున్నా, revanth reddy ఓటు నోటు దొంగ నేను మళ్ళీ అంటున్నా, మళ్ళీ అంటున్నా, నన్ను అరెస్ట్ కాదు నన్ను ఊరి తీసినా నేను గదే మాట అంటా, వెనుక పోయే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఓటు నోటు దొంగల పట్ట పగలు జనం చూస్తుండగా, దేశం మొత్తం నవ్వుతుండగా పైసలు ఇచ్చి చిప్పకూడు తిన్న దొంగ ఓటు నోటు దొంగ revanth reddy. గీ మాట అంటే కొంతమంది కేసులు పెడతారు కదా, రేపటి నుంచి ముఖ్యమంత్రి అని పేరే వాడా ఓటు నోటు దొంగనే వాడతా, ఎన్ని కేసులు పెడతారో పెట్టుర్రి. ఈ మైనంపల్లి హనుమంతరావు ఎంతమంది కిరాయి గూండాల్ని నా మీదకి ఉసిగొల్పుతాడో ఉసిగొల్పని అది కూడా చూసుకుందాం. ఎన్ని అక్రమ కేసులు ఈ పోలీస్ వ్యవస్థ ఎన్ని అక్రమ కేసులు పెడతాడో నా మీద పెట్టని అది కూడా చూద్దాం. ఈ జాతి కోసం ప్రాణం పోయినా కూడా ఈ జాతి పక్షాన కొట్లాడతా బిడ్డ. నేను ఎల్లేనో మల్లేనో కాదు, తెలంగాణ ఉద్యమకారుణ్ణి. గిలాంటి పోలీస్ దెబ్బలే కాదు, ఉద్యమం సమైక్య రాష్ట్రంలో దెబ్బలు తిన్నోన్ని. కోర్టులు కేసులు నాకు కొత్త కాదు, జైలు గోడల్ని ముద్దాడిన బిడ్డని గుర్తు పెట్టుకోండి revanth reddy. గతంలో నువ్వు నాతో మాట్లాడిన మాటలు యాద్ చేసుకో. నేను గదే ఆకుల శ్రీనివాసరెడ్డిని. మైనంపల్లి లాంటి కొంతమంది నీచుల్ని అడ్డం పెట్టుకుని నన్ను బెదిరిస్తా అంటే, నన్ను భయపట్టిస్తా అంటే, నన్ను సంపిస్తా అంటే ఆకుల శ్రీనివాసరెడ్డి భయపడేటోడు కాదు, రాసి పెట్టుకో. నిన్న మొన్నటి వరకు నా వ్యక్తిగత కారణాల వల్ల, ఆర్థిక ఆరోగ్య కారణాల వల్ల ఆగినా కానీ ఇక రేపని ఆగా revanth reddy గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. నీ పాలన, నీ కాంగ్రెస్ ప్రభుత్వం కూలేదాకా ఇడిచిపెట్టే ముచ్చట్టే లేదు, రాసి పెట్టుకో revanth reddy. మళ్ళీ చెప్తున్నా, ఓటు నోటు దొంగ revanth reddy ఈ ఒగ్గిది, దీనికి ఆన్సర్. ఈ దేశానికి ప్రధాని అయితా అన్న ఓ పప్పు నా తెలంగాణకు వచ్చి అశోక్ నగర్ లో కూర్చొని నిరుద్యోగుల్ని మోసం చేసిన గా పప్పు ఇలా అశోక్ నగర్కి ఎందుకు వస్తలేడని అడుగుతున్నా. నిరుద్యోగుల్ని రెచ్చగొట్టి వాళ్ళ ఉద్యోగాలతోటి, వాళ్ళు ఉద్యోగాల పేరు మీద వాళ్ళ ఇంటోళ్ళతోటి, వాళ్ళ చుట్టాలతోటి, వాళ్ళ బంధువులతోటి ఓట్లు ఒప్పించుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అశోక్ నగర్ పోగలదా? revanth reddy నిన్న మాట్లాడుతుండు కదా, కొంతమంది రెచ్చగొట్టి ఆడ ఎవరు చదువుకుంటలేరు అన్నావు కదా, నీకు దమ్ముంటే, నువ్వు మొగోనివైతే, నీ మూతి మీద మొలిసింది మీసమే అయితే ఒక్కసారి అశోక్ నగర్ లో నీ గన్మెన్లను, నీ కాపాల కుక్కల్ని పక్కన పెట్టి నువ్వు ఒక్కని ఓ కొడుక బ్యాంచ్ చేతి నువ్వు మళ్ళీ వస్తే ఇక నువ్వేం చెప్తే గది చేస్తా. గిన్ని అబద్ధాలాడి, గిన్ని మోసాలాడి తెలంగాణకు ద్రోహం చేస్తుంటే ఉస్మానియా బిడ్డల్ని అడ్డ కూలే అన్న అడ్డగాడిద revanth reddy. మళ్ళా కేసు పెట్టుకొని చూద్దాం. అడ్డగాడిద revanth reddy, నా ఉస్మానియా బిడ్డల్ని అడ్డ కూలీలు అంటావా? బీర్లు తాగిర్రంటావా? వాళ్ళకి తెలంగాణ మీద స్వాభిమానం లేదంటావా? స్వాభిమానం సచ్చిన సన్నాసివి నువ్వు. నువ్వా నా మీద కేసులు పెట్టి నన్ను జైలు పంపిస్తావా? జైలు నాకు కొత్తనా? కేసులు నాకు కొత్తనా? తెలంగాణ ద్రోహివి నువ్వు. తెలంగాణ ఉద్యమంలో పారిపోయి చంద్రబాబు బూట్లు నాకిన సన్నాసివి, నా మీద నువ్వు కామెంట్ చేస్తావా బిడ్డ? ఇక చూసుకుందాం నీ సంగతి ఏందో చూద్దాం. ఆకుల శ్రీనివాస్ రెడ్డి అంటే ఆషామాష అనుకుంటున్నావా? ఇగో ఇది పరిస్థితి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ వారికి దిక్కు ఆగమైతుంటే, నిరుద్యోగులు అర్ధరాత్రి పూట ధర్నాలు చేస్తుంటే, ఈ ఓటు నోటు దొంగ తన క్యాబినెట్ ఆ తొట్టి గ్యాంగ్ తీసుకొని ఆంధ్రాకు పోయి షర్మిలకి అండగా ఉంటా అన్న ఈ సన్నాసి తెలంగాణకి ఏ విధంగా న్యాయం చేస్తాడు? నిరుద్యోగుల పక్షాన కొట్లాడతా, వాళ్ళ కోసం నేను నిలబడతా, మెగా డిఎస్సి ఇస్తా, సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని అందలం ఎక్కిన సన్నాసి ఎందుకు ఇలా వాళ్ళు రోడ్డు మీద ఎక్కుతుంటే మాట్లాడలేకపోతున్నా అని అడుగుతున్నా, మాట్లాడలేకపోతున్నావు అని అడుగుతున్నా. పోలీస్ వ్యవస్థకు కూడా నేను చెప్తున్నా, దుర్మార్గంగా విద్యార్థులను చూడకుండా వీధి రౌడీలను కొట్టినట్టు కొడుతుర్రు. వాళ్ళు వీధి రౌడీలా, మరి మీరు రక్షక భటులా రాక్షస భటులా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. కాంగ్రెస్ గాంధీ భవన్ నుంచి మీకు జీతాలు వస్తలేవు, తెలంగాణ ప్రజల చెమట చుక్కల నుంచి మీకు జీతాలు వస్తున్నాయి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు పోయిన రోజు మీ సంగతి ఏందో ఆలోచన చేయండి. తెలంగాణ సమాజం మిమ్మల్ని చూస్తుంది, మిమ్మల్ని చూస్తుంది, గుర్తు పెట్టుకోండి. విద్యార్థుల మీద వీధి రౌడీలతో ప్రవర్తించిన తీరు బాగలేదు, తెలంగాణ సమాజం అసహించుకుంటుంది. పోలీస్ అన్నల్లారా ఆలోచన చేయండి, పోలీస్ అన్నల్లారా ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు అత్యాశకు వెళ్ళి వాళ్ళు ఏదో ఇస్తారని చెప్పేసి సిద్దిపేటలో ఓ ఎస్ఐ ఆకుల శ్రీనివాసరెడ్డిని కొట్టూరు నేను చూసుకుంటా అంటున్నట. నేను సిపి కూడా కంప్లైంట్ చేసిన, ఇంతవరకు ఆమె చర్య తీసుకోలేకపోయింది. ఎస్ఐకి, సిఐకి చెప్పిన, ఏసీపీకి చెప్పిన, సిపికి చెప్పిన, డీజీపీకి ఎన్నోసార్లు ట్వీట్ చేసిన, ఇంతవరకు పోలీస్ వ్యవస్థ నుంచి చలనం లేదు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ సమాజమా, ఒకసారి ఆలోచన చేయండి. తప్పుడు కేసులు పెడతాం, జైలుకు పంపిస్తామంటే వీరుడికి ఆభరణాలు గాయాలే ఆభరణాలని నమ్మిన వాడిని. కేసులు నాకు ఆభరణం లెక్కనే భావిస్తా. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగినాక ఒక జర్నలిస్ట్ మీద మొట్టమొదటిగా కేసు అయింది నా మీదనే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక జర్నలిస్ట్ అయిన నా పైన, ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడిన ఒక ఉద్యమకారుడి పైన కేసు పెట్టిన దౌర్భాగ్య పాలన రేవంత్ రెడ్డిది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. నేను మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ అస్తిత్వంలోనే కాంగ్రెస్ చేసిన ద్రోహం ఉంది, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ బీజేపీలు తెలంగాణకు న్యాయం చేసేటివి కావు, తెలంగాణను ద్రోహం చేసేటి, తెలంగాణ దోసుకపోయేటి. ఆ రోజు చెప్పినా, ఈ రోజు చెప్తున్నా, రేపటి నుంచి ఇంకా గట్టిగా చెప్తా, ఇంకా గట్టిగా చెప్తా. పోలీస్ వాళ్ళు మీరు పోలీసు లాగానే మాత్రమే ఉండండి. ఎవరో ఏదో చెప్తున్నామని చెప్పేసి, ఎవరో ఏదో చేస్తున్నారు అని చెప్పేసి మీరు చేస్తే తెలంగాణ సమాజం ముందు మీరు మీ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ సమాజం అందరినీ గమనిస్తుంది. గతంలో పోలీస్ వ్యవస్థ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉందో తెలిసిపోతుంది. ఎక్కడి పోయింది ఫ్రెండ్లీ పోలీసింగ్? ఉస్మానియా యూనివర్సిటీ మీద ఒక్కొక్క విద్యార్థి మీద 20-20 మంది గొర్రెల మీద తోడేలు పడ్డట్టుగా 20 మంది పోలీసు వాళ్ళు ఓ విద్యార్థి మీద పిడిగొద్దులు, మోచేతాటి గుద్దడాలు. దేనికి సంకేతం? దేనికి సంకేతం? పోలీస్ అన్నల్లారా ఒకసారి ఆలోచన చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎవరి కోసం పనిచేస్తున్నారు? కాంగ్రెస్ కోసమా? కాంగ్రెస్ మెప్పు కోసమా? కాంగ్రెస్ ఆమెకు జీతాలు ఇస్తుంది? ఒక్కసారి ఆలోచన చేయండి పోలీస్ అన్నల్లారా, ఒకసారి ఆలోచన చేయండి. మిత్రులారా, చాలా సమస్యలు ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. తెలంగాణ పక్షాన నిలబడడానికి ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా నిండు అసెంబ్లీలో భట్టి విక్రమార్కుడు స్వాభిమానం, ఆత్మాభిమానం తలెత్తుకునేలా చేస్తా అని చెప్పి, ఇది మా వాగ్దానం కాదు మా విధానం అని అసలు విధానం ఏదో చూపిస్తుండు. ఇది చూడుర్రి, ఇది చూడుర్రి మిత్రులారా, కాంగ్రెస్ అసలు విధానం ఇది. చదువుకున్న విద్యార్థులు పోలీసుల కాళ్ళ మీద పడుడు, అర్ధరాత్రి పూట ఏదో దండకారణ్యంలో ఒక పోలీసులు చొరబడినట్టు అశోక్ నగర్లో నిన్న పోలీసుల ఆ విధ్వంస కాండ దేనికి మంచిది? కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణలో ప్రశ్నించడమే నేరమా? నా తెలంగాణలో అసలు ఇక గతంలో ఉన్నటువంటి జీ హుజూర్ అని బతకాలా? ప్రపంచానికి సాయుధ పోరాటం నేర్పింది కదా నా తెలంగాణ. ఎట్లా మర్చిపోయారు? కొట్లాడడం మర్చిపోతాం అనుకున్నామా? గుర్తుపెట్టుకో revanth reddy, విఠల్ లాంటి వాళ్ళు మారుతుర్రు. మీరు చూసిర్రు, విఠల్ మారకపోతే ఏం జరిగిందో మీకు అర్థమైంది నిన్ననే. revanth reddy గురించి గొప్పగా మాట్లాడినటువంటి పెద్ద మనుషులంతా చేతులు ఎత్తేసి revanth reddy కాదు ఈయన రండా, revanth reddy కాదు ఈయన గుంపమేస్త్రి కూడా కాదు, ఓటు నోటు దొంగ అని రేవంత్ రెడ్డికి నిన్న మొన్న సపోర్ట్ చేసినటువంటి మేధావులని పేరున్నటువంటి కాంగ్రెస్ కోవాట్లు కూడా తెలంగాణ సమాజంలో వస్తున్నటువంటి చైతన్యానికి తలొగ్గి కోదండరామ్ లాంటి వాడిని నిలబెడుతుర్రు, లేదా నిలబడి బరిగీసి నిలదీస్తుర్రు. నువ్వెంత ఈ కాంగ్రెస్ పార్టీలా గుర్తుపెట్టుకో. తెలంగాణ సమాజం ముందు గిదా పోలీస్ వ్యవస్థ. ఇగో ఒకసారి చూడండి, నిన్న మొన్నటి వరకు గొప్పగా మాట్లాడినటువంటి పెద్ద మనిషి నిన్ను తూవని ఉంచే తక్కువ చేస్తుండు. ఇగో 3 గంటలకు కూడా రణ నినాదం వినిపిస్తుర్రు. వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం అని చెప్పేసి పాటలు పాడి ఉర్రూతలూగుతుర్రు నీ పాలన చూసి. కేవలం కేవలం 7 నెలల నీ పాలనలో నీ మీద అసహించుకునే కాదు, నీ మీద అంగబట్టి ఊంచే పరిస్థితికి వచ్చిర్రు. revanth reddy ఆలోచన చేసుకో. నీకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి పేపర్లను, V6 పేపర్లను అగో తగలబెడుతుర్రు, తలగబెడుతుర్రు. నీకు సపోర్ట్ గా వచ్చే వాళ్ళు కూడా పోలీస్ అన్నలు గుర్తు పెట్టుకోండి. మీరే కాదు revanth reddy కోసం పనిచేసే పోలీసులే గాని, revanth reddy కోసం పనిచేసే పెంపుడు కుక్కలే గాని గిట్లే తగలబడితే గుర్తు పెట్టుకోండి, గిట్లే తగలబడితే ఏదో ఒక రోజు తెలంగాణ చైతన్యం ముందు ఎవ్వడు కూడా ఎక్కువ కాదు, ఎవ్వడు కూడా ఎక్కువ కాదు, గుర్తుపెట్టుకోరు మిత్రులారా. మిత్రులారా, ఏది ఏమైనా ఈ ఉద్యమాన్ని ఆపాలని, ఈ పోరాటాన్ని ఆపాలని కొన్ని పెంపుడు కుక్కలో, కొన్ని పెంపుడు ఛానల్లో మేధావి ముసుగేసుకున్న కొంతమంది దొంగలు మాట్లాడచ్చు, కానీ ఈ ఉద్యమాన్ని ఆపలేవు, ఆపలేవు, గుర్తుపెట్టుకో revanth reddy. సూర్యుని మీద ఉమ్మేస్తే నీ ముఖం మీద ఎట్లా పడుతుందో గట్లే పడుతుంది, గుర్తుపెట్టుకో revanth reddy. అశోక్ నగర్ లో గీ జన సందోహం దగ్గర పోలీసుల బందోబస్తు లేకుండా ఒక్క సెకండ్ వచ్చిపో బిడ్డ, నీ సంగతి ఏందో చూపిస్తారు వాళ్ళు. ఒక్కసారి ఒక్కసారి పోలీసులను పెట్టుకొని, గన్మెన్లను అడ్డం పెట్టుకొని ముగ్గురు దీక్ష చేస్తే దానిలో ఒక్కరు కూడా ఏ పరీక్ష రాయలేదు. ముఖ్యమంత్రి మాట్లాడే మాటనేనా? ముండా మోపి మాట్లాడే మాట, సన్నాసి మాట్లాడే మాట, చవట మాట్లాడే మాట. ముగ్గుర్లలో ఎవరు ఎగ్జామ్ రాసలేరా? అయినా ఆ ముగ్గురు ఎవరో ఒకసారి ఆలోచన చేసుకున్నావా?
బక్కా జడ్సన్ కాంగ్రెస్ పార్టీ నెత్తురు, ఆయన కాంగ్రెస్ కోసం 6 నిమిషాలు కష్టపడ్డ వ్యక్తి, ఆయన నిరుద్యోగుల కోసం కొట్లాడిండు. మోతీలాల్ ఎగ్జామ్ రాస్తుండు, హాల్ టికెట్ తో సహా బయటకు వచ్చినాయి. ఇంకా ముఖ్యమంత్రిగా అబద్ధాలు ఆడడానికి సిగ్గన్నా లేదా? ఇంకా రాజకీయ నాయకుని కనుక్కుంటున్నావా? ఓ ముఖ్యమంత్రివి, ఓ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నేను ఆధారాలు తెప్పించుకున్నా, కాగితాలు తెప్పించుకున్నా, ఆరా తీసినా అని ఏం చేసినావు? అబద్ధం చెప్పినావు. తెలంగాణ సమాజాన్ని మొగం మీద ఉంచుతుర్రు ఇంకా అబద్ధం చెప్తే. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన. కరెంటు కోతలతో విసిగెత్తిన రైతులు మొలకెత్తిన ధాన్యంతో నిరసన. ఏది నీ పాలనేది? కాంగ్రెస్ అంటేనే కర్ఫ్యూ, కాంగ్రెస్ అంటేనే కుట్రలు, కాంగ్రెస్ అంటేనే చీకటి రోజులు. నువ్వు ఏడా కరెంట్ ఇస్తావు? నాణ్యమైన కరెంట్ ఇచ్చే ముఖమేనా అనేది? తెలంగాణలో ఏం జరుగుతుందో అర్థమవుతుందా? కరెంట్ ఎప్పుడు పోతుంది, రాత్రి ఎప్పుడైతుంది, బీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఎప్పుడు పార్టీలో జాయిన్ చేసుకుందామని చూసే రాత్రిపూట దొంగవైనవు నువ్వు, ఎమ్మెల్యేలు ఎత్తుకపోయే దొంగవైనవు. రైతులకు కరెంట్ ఇచ్చే శక్తి నీకు లేదయా, దిగిపో, దిగిపో. తెలంగాణ శాపము నీకు మంచిది కాదు, నీ కుటుంబానికి మంచిది కాదు. ఒకసారి ఆలోచన చేసుకుంటే మంచిది. వైరం ముగిసినట్టేనా? నిన్న మీరు చూసి ఉంటారు, పెద్ద పెద్ద మాట్లాడే మిత్రుడు అద్దంకి దయాకర్, ఏమైందా అని ఆత్మగౌరవం ఏమో అన్నవారు ఆనాడు revanth reddy కోసం ఉంటే ఉండు లేకపోతే దెంగే అంటివిగా. ఏడికి పోయినావు? ఆయన నడుములా కాళ్ళు మొక్కి కథకొచ్చినావు. ఇది తెలంగాణ కాంగ్రెస్ లో ఉన్న పరిస్థితి. అది మర్చిపోయి ఆత్మగౌరవం, స్వాభిమానం, పోరాటం ఇవన్నీ కథలు చెప్తావు, అన్నీ అయిపోయినాయి. నీ మాట వినే పరిస్థితిలో కూడా ఎవరు లేడు అద్దంకి. మిత్రులారా, ఏది ఏమైనా ఎవరెన్ని చేసినా తెలంగాణలో ఒక చైతన్యం మొదలైంది. తెలంగాణలో రైతాంగం రియలైజ్ అయ్యిర్రు, ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని, ఈ కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేస్తుందని. కార్మికులకు అర్థమైపోయింది, కంపెనీలు మూతపడుతున్నాయి. ప్రైవేట్ ఉద్యోగులకి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి తెలిసిపోయింది, పెద్ద పెద్ద స్టార్టప్ కంపెనీలని పీక్తున్నాయి revanth reddy పాలన వల్ల అని తెలంగాణ సమాజానికి అర్థమైపోయింది. ముఖ్యంగా తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోవడానికి పనిచేసినటువంటి రియల్ ఎస్టేట్ మిత్రులందరూ అర్థమైపోయింది వాళ్ళకి. 6 నెలల నుంచి ఏం పని లేక ఇంట్లోనే అంటారు. రియల్ ఎస్టేట్ మొత్తం దవాలన్నది. కనీసం ఈ ఆగస్టులో వచ్చే నెలలో పెళ్లి చేద్దామంటే ప్లాట్లు అమ్ముడు పోయే పరిస్థితి లేదు, ప్లాట్లు అమ్ముడు పోయే పరిస్థితి లేదు, అమ్మేటోడు లేదు, నాకు కొనేటోడు లేడు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గట్ల అయిపోయింది. తెలంగాణలో వచ్చినాక 9 ఏళ్లలో అద్భుతమైన పాలన చూసినాక, ఈ దరిద్రమైన కాంగ్రెస్ పాలన వచ్చినాక ఏం జరుగుతుందో మీకు అర్థమై ఉంటుంది. ఈ పాటికి ప్రతిదీ ఒక్కొక్కటి వివరించి చెప్తా. వాస్తవంగా వ్యక్తిగత కారణాల వల్ల, ఆర్థిక ఆరోగ్య కారణాల వల్ల కొంత, ఎందుకంటే Ts24 news ఛానల్కి ఎవడో వెనక నుంచి నడిపియడు, ఎవడో సాయం చేయడు. ఆకుల శ్రీనివాసరెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ఏది బాగుంటే ఏది చెప్తే బాగుంటది, ఏం చేస్తే బాగుంటది అనే ఉద్దేశంలో కొట్లాడుతున్నా తప్ప ఆకుల శ్రీనివాస్ రెడ్డి వెనకాల ఎవ్వడు లేడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఆన్ రికార్డ్ చెప్తున్నా. అలాంటి నేను సరే నడుస్తుంది అని చెప్పేసి నా వ్యక్తిగత కారణాల వల్ల కొంత దూరంగా ఉంటుంటే నా మీద కేసులు, అక్రమ కేసులు పెట్టిస్తావా బిడ్డ? రేపటి నుంచి తెలంగాణ నెత్తుర్లోనే ఉంది, అనగదొక్కాలంటే ఎగిరి పడతామని మళ్ళీ నీకు ఆ ధిక్కార స్వరం ఎట్లుంటుందో చూపిస్తా. హమ్ సర్ కపన్ బంద్ కర్ నిక్లే, చావుకు సిద్ధమై వచ్చిన గుర్తుపెట్టుకో revanth reddy. భయపడే ప్రసక్తి లేదు, భయపడే ప్రసక్తి లేదు మిత్రులారా. Stay on Ts24 News. నేను మీ ఆకుల శ్రీనివాస్ రెడ్డి.